నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. KTR గప్పుడు ఎప్పుడో చెప్పిండు, yadagirigutta ఏమంటారు పెట్టుబడి పెట్టినా మస్తు పైసలు వస్తాయని. ఇప్పుడు చూస్తుంటే గది నిజమే అనిపిస్తుంది. అవును, నాకు తెలవక అడుగుతా, yadadri కాదు గది yadagirigutta, గట్ల పిలుచుకుంటేనే మస్తు ఉంటుంది మనకి. అది పుణ్యక్షేత్రమా లేకపోతే పబ్లిసిటీ అడ్డానా? నాకు తెలియక అడుగుతున్నా. అంటే పెద్ద పెద్ద డిస్ప్లేలు పెట్టాలి, కానీ పెట్టి ఏం చేయాలా? ఆ నరసింహస్వామి సంబంధించిన మంచి మంచి కీర్తనలు, లేకపోతే ఆ స్వామికి జరిగిన కళ్యాణోత్సవాలు, అక్కడ జరిగిన పూజా కార్యక్రమాలు, ఇలాంటివి ఆడ ప్లే చేయాల. కానీ ఏం జరుగుతుంది? పవిత్ర పుణ్యక్షేత్రమైన yadagiriguttaపై ads display చేస్తాను. గా వీడియో చూపిస్తా చూడండి.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్డర్ ఇది. 1950 ఆర్డర్ ఇది. డేట్ కూడా న్యూఢిల్లీ సెప్టెంబర్ 1950. అయితే ఇప్పుడు అంబేద్కర్ గారు బీసీ కులాల
గా ప్రైవేటు ప్రకటనలు చూస్తుంటే మండుతుంది కదా. పవిత్ర దేవాలయ ప్రాంగణంలో యాడ్స్ ఏంది? గింత జరుగుతుంటే విదేశీ టూర్లలో ఆలయ ఈవో డిఈఓ ఉన్నాడు. ఇక అందుబాటులో లేకుండా పోయిండు ఇన్ఛార్జ్ ఈవో. తనకేమాత్రం తెలియదంటాడు మరో ఏఈఓ. మరి ఎవరిని అడగాల? ఏం హిందూ ఆలయాలకు మేమిచ్చే పైసలు ఏమన్నా తక్కువైనాయా మీరు యాడ్స్ డిస్ప్లేలలో పెట్టి వచ్చిన డబ్బులతో నడపడానికి? ఈ సొమ్మంతా ఏడికిపోతుంది? ఏం చేస్తాండ్రు? ఇప్పటికే ఆలయాలంటే ఆదాయ మార్గాలు చేసిండ్రు. స్వామి దర్శనం చేసుకోవాలంటే ఒక డబ్బు, లేకపోతే ఇంకో దానికి ఇంకో డబ్బులు, ఇంకో దానికి అసలు పైసలు లేకపోతే హిందూ దేవుళ్ళను చూటే కష్టం అని పుణ్యక్షేత్రాలకు జనాలను రాకుండా చేస్తాండ్రు. ఇక ఒకవేళ మేము ఎందుకు గిన్ని డబ్బులు పెట్టుకొని పోవడం, పైసలు లేవు కదా అని ఆలోచిస్తే ఇక పైసలు రాని ఆలయాలను మూసేసి ఆ స్వామికి ధూపదీప నైవేద్యాలు లేకుండా చేసేస్తారు. సరే అని చెప్పి భక్తులు ఎక్కువగా వస్తుంటే, అరే ఇక్కడ భక్తులు బాగా వస్తున్నారు కాబట్టి మా యాడ్స్ ప్లే చేసినాం అనుకో మస్తు పైసలు వస్తాయని యాడ్స్ కూడా ప్లే చేసే స్థాయికి వెళ్ళిపోయినరు. ఏం సార్ రేవంత్ సార్ ఏమంటారు, గాయన ఒకాకు చదువుతా నువ్వు పదాకులు చదివినట్టు గాయనేమో KTR yadagirigutta అంటే పెట్టుబడి పెట్టినాం పైసలు వస్తాయని మాట్లాడితే గా పైసలు ఎట్లా వస్తాయి అనేది మీ ప్రభుత్వం చూపిస్తుందా? గిట్ల ఏడైనా చేయగలుగుతారా? ఈడ మాత్రమే చేస్తానరా? ఇట్లా చేస్తుంటే ఊరుకుంటారా జనాలు? ఇది అస్సలు నచ్చల. ఆలయాలంటే ఆధ్యాత్మిక కేంద్రాలు, గట్నే ఉండనియండి. ఆదాయ మార్గాలుగా మార్చాలని చూస్తే ఎవ్వడు చూస్తూ ఊరుకోడు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏందో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు కొత్త వీడియోలను చేయడానికి సరికొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి.
కంటెంట్ బాగుంది అనిపిస్తే తప్పకుండా మీకు ఫ్యామిలీ గ్రూప్స్ అన్నిటికీ పంపించండి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు ఈ ఛానల్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.